కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా నిర్వహించే N M M S National Means cum Merit Scholarship Scheme పరీక్షలకు రెండు వేల ఇరవై నాలుగుకు గాను Srikalahasti మండలంలోని ఊరందూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇరవై మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా వారిలో పదకొండు మంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి నేషనల్ స్కాలర్షిప్కు ఎంపికయ్యారు. వారికి నాలుగు సంవత్సరాల పాటు ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం నుంచి పదహైదు వేల రూపాయల స్కాలర్షిప్ అందడంతో ఆ విద్యార్థుల ఆనందానికి అవధులు లేవు. ఈ సందర్భంగా ఆ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంచే నిర్వహించబడిన జాతీయ ఉపకార వేతన పరీక్షలో ఊరందూరు ఉన్నత పాఠశాల నుంచి ఎనిమిదవ తరగతి విద్యార్థులు పదకొండు మంది ఎన్నికయ్యారు. మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచారని, అంతేకాకుండా జిల్లా స్థాయిలో కూడా అత్యంత ఎక్కువ మంది ఎన్నిక కాబడిన పాఠశాలగా ఊరందూరు ఉన్నత పాఠశాల చరిత్ర సృష్టించిందన్నారు. ఒక పాఠశాల నుంచి నలుగురు లేదా ఐదు మంది ఎన్నిక కావడం సాధారణం. కానీ పదకొండు మంది ఎన్నికైన గ్రామీణ పాఠశాలగా ఊరందూరు చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఈ విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వంచే పదహైదు వేల రూపాయలు విద్యార్థులకు ఉపకార వేతనంగా అందుతుంది. ఈ పరీక్షల్లో తమకు శిక్షణనిచ్చిన ఉపాధ్యాయులను ప్రధానోపాధ్యాయురాలు, విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్తో తమ భవిష్యత్ కార్యాచరణ, తమ ఉన్నత విద్యను అధిరోహించడానికి, అలాగే వారి జీవితంలో స్థిరపడడానికి ఈ స్కాలర్షిప్ ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులు తెలియజేశారు. తమకు ఆర్థిక సాయం అందజేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. గత సంవత్సరం నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ ఎగ్జామ్లో నేను పాల్గొన్నాను. మా పాఠశాల తరపున పదకొండు మంది సెలెక్ట్ అయ్యారు. అందులో నేను కూడా ఒకరిని. ఇందుకు సహకరించిన మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వం నాకు ప్రతి ప్రతి సంవత్సరం పదహైదు వేలు ఇస్తుంది. అందుతో నేను ఇంకా బాగా చదువుకొని నా గోల్ కలెక్టర్ అవ్వాలని దాన్ని సాధిస్తాను. కేంద్ర ప్రభుత్వం నాకు ప్రతి ఏటా పదహైదు వేలు ఇస్తుంది. అందులో అందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. మరియు నాకు గోల్ ఒకటి ఉంది, అది కలెక్టర్ అవ్వాలనేసి దాన్ని సాధిస్తాను.
నా పేరు ఎస్కే తహసీల్. నేను ప్రస్తుతం తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. గత సంవత్సరం ఎనిమిదవ తరగతిన డిసెంబర్ ఎనిమిదవ తేదీ నిర్వహించిన ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ ఎగ్జామ్ నందు మా మా తరగతిలో ఇరవై మంది పాల్గొన్నారు. అందులో పదకొండు మంది సెలెక్ట్ అయ్యాం. మాకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం పదహైదు వే వేలు అందజేస్తుంది. దీంతో మేము మా చదువుకు సంబంధించిన అవసరాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ పదహైదు వేలు నా విద్య కోసం నేను ఉపయోగిస్తాను. నా భవిష్యత్తులో నేను అవ్వాలని డర్మటాలజిస్ట్ అవ్వాలనుకుంటున్నా. దీనికి ఈ పదహైదు వేలు ఎంతో సహాయపడుతుంది. కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసులు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఊరందూరు నందు గణిత ఉపాధ్యాయునిగా పనిచేయుచున్నాను. గత సంవత్సరం మా పాఠశాల నుండి ఎనిమిదవ తరగతి చెందిన విద్యార్థులు ఇరవై మంది ఎన్ఎంఎస్ ఎగ్జామ్స్ రాయడం జరిగింది. అందులో పదకొండు మంది సెలెక్ట్ అయ్యారు. సో వారందరూ సెలెక్ట్ అవడము సో మా పాఠశాలకు లో పనిచేస్తున్నటువంటి హిందీ టీచర్ మల్లికార్జున్ సార్ గారు, టీడీ సారు రమేష్ రెడ్డి సార్ గారు, వారు కూడా ఈ శిక్షణ కార్యస్తున్నాము. సో ప్రతి ఒక్కరి సహకారంతో మేము ముందుకు సాగాం కాబట్టి మా పాఠశాల ఈ మన చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి అద్భుతమైన రిజల్ట్ అనేది సొంతం చేసుకోవడం జరిగింది. ఇది మా పాఠశాలకి ఎంతో గర్వకారణము. సో ఈ ఎన్ఎంఎంఎస్లో సెలెక్ట్ అయిన విద్యార్థులందరికీ ప్రతి సంవత్సరము పదహైదు వేల రూపాయల చొప్పున నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళకి ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇది అందించడం జరుగుతుంది. సో దీన్ని అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మా ప్రత్యేక కృతజ్ఞతలు.